మనకి జనాల్లో ఒక నానుడు ఉంది, ఏంటో తెలుసా? ప్రతి సక్సెస్ వెనకాల ఒక స్త్రీ ఉంటుంది. అదే భార్యనా, లేకపోతే తల్లినా, లేకపోతే ఉడ్మీనా, <laughs> లేదంటే లేదంటే ఫాదరా, లేదా ఇంకెవరన్నా ఎవరన్నా అని ఏదో మొత్తానికి మనకి ఇలాంటివి మనం వింటూ ఉంటాం వింటూ ఉంటాం. కానీ నేను ఇప్పుడు మీకు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ కూడా టోటల్గా లై అని చెప్పను, బట్ they are lies. టోటల్గా లై అని చెప్పను, ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది. కానీ రియల్ సక్సెస్కి వెనకాల ఉన్న ఫ్యాక్టర్ ఏంటంటే హ్యూమిలియేషన్. ఎవరైనా జీవితంలో సక్సెస్ అయ్యారంటే దాని వెనకాల ఒక ఒక డీప్ పెయిన్ ఉంటుంది, ఒక డీప్ హ్యూమిలియేషన్ ఉంటుంది. ఎవరైనా సరే సక్సెస్ అయ్యారంటే ఆ హ్యూమిలియేషన్ అనేది లేకపోతే సక్సెస్ లేదు. హ్యూమిలియేషన్ అన్నది stepping stone for success. Humiliation అన్నది ఎన్షూర్స్ సక్సెస్. హ్యూమిలియేషన్ అన్నది లేకపోతే సక్సెసే లేదు. కాకపోతే ninety nine percent of people ఏం చేస్తారంటే, హ్యూమిలియేషన్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ ఆ హ్యూమిలియేషన్ అదే అదే లూప్లో అదే ఆలోచిస్తున్నాను, వాడు ఇట్లా అన్నాడు, వాడు ఇట్లా అన్నాడు అని చెప్పి ఇక ఎడిక్షన్స్, లేకపోతే మరి అసలు అసలు విషయాన్ని మర్చిపోయి, అసలు గోల్ని మర్చిపోయి ఇక వాడు ఇండిసిప్లైన్డ్గా ఫోకస్ లేకుండా టైంని వేస్ట్ చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళందరూ ninety nine percent of people ఇలానే ఉంటారండి. Ninety nine percent of people they won't succeed because of humiliation, because of deeper pain. కానీ వన్ పర్సెంట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరు ఉంటారు తెలుసా? వాళ్ళు ఎవరంటే వాళ్ళు వాళ్ళు ఆ హ్యూమిలియేషన్ గుర్తుపెట్టుకొని వాళ్ళు అనుకున్న గమ్యం చేరే వరకు పోరాడుతూనే ఉంటారు, వాళ్ళు సక్సెస్ అవుతారు. సో నేను ఒక నా స్టోరీ చెప్తూ లాంగ్ వీడియో ఒకటి చేశాను. ఈ వీడియో ఖచ్చితంగా మీ లైఫ్ మీ మీరు మీరు కనుక సక్సెస్ సాధించాలని గ్యారంటీ అనుకుంటా ఉంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆ వీడియో టైటిల్ ఏంటంటే want success then first first humiliated, be humiliated అని చెప్పాను అనమాట. వీడియో చూడండి, very interesting and life changing. Basically interesting ఏముంది, it changes your life definitely. దానిలో నేను ఒక త్రీ స్టెప్ ప్రాసెస్ రివీల్ చేశాను. అది కనుక మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు success guaranteed. Enjoy it. Thank you. Bye.